8:30 గంటల ప్రాంతంలో మహిళలు కోలాటం చేస్తుండగా కొంతమంది వ్యక్తులు వచ్చి దాడి చేయడం జరిగింది. అమానుషంగా బాటిల్స్ తీసుకొచ్చి పగలగొట్టడం, మైక్ తీసుకుని మ్యూజిక్ వాయిస్తున్న వారిని కొట్టడం, అలాగే గాయపరిచారు కొంతమందిని. గాయపడిన వ్యక్తి పేరు సూర్యనారాయణ. సూర్యనారాయణ గారి భార్య ఆవిడ. అమ్మా, ఏం జరిగిందమ్మా?
తీసుకుంటున్నారండి ఇది ప్రెస్ మీట్. ఓకే. ఇందాకంతా రికార్డ్ అయింది కదండి ఇందాకలా.
ఆవిడ భర్త ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు, తీవ్రంగా గాయపడి.
ఓకే.
మరలా ఈ బెదిరింపులు, 2 రోజుల్లో బయటకు వస్తాం, మాకు ఈ కేసులు అలవాటే, పెట్టుకుంటే పెట్టుకోండి, మళ్ళీ మేము బయటకు వచ్చిన తర్వాత మేము అందుకు తెలుస్తాం, 2 రోజుల్లో బయటకు వచ్చి మిమ్మల్ని చంపేస్తాం, ఇటువంటి బెదిరింపులు. ముఖ్యంగా పోలీసు వారు ఏం చర్యలు తీసుకున్నారు నిన్నటి నుంచి? ఇతను అంతకుముందు క్రిమినల్ హిస్టరీ ఉన్న వ్యక్తి, అనేక కేసుల్లో జైలుకి వెళ్ళొచ్చిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఓపెన్గా కత్తిపుచ్చుకుని పట్టపగలు తిరుగుతూ బెదిరిస్తూ ఉండేవాడని అందరూ చెప్తున్నారు. ఇక్కడ 2 నెలల క్రితం ఒకరిని కత్తితో పొడవబోతూ మిగిలిన వాళ్ళు ఆపారు. ఆ వీడియో మీకు చూపించబోతున్నాను ఒక నిమిషంలో. అలాగే దసరా సందర్భంగా గ్రామోత్సవం కూడా నిర్వహించుకోకుండా అడ్డుపడి మీరు ఎలా చేస్తారో కార్యక్రమం చూస్తానని బెదిరింపులు, మిగిలినవి ఇక దుర్భాషలు. ఇటువంటి వ్యక్తి మీద ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది డిపార్ట్మెంట్? గత ప్రభుత్వంలో చూసాం దేవాలయాల మీద దాడులు, అలాగే రథాలు తగలబెట్టడం, అలాగే విగ్రహాల చిరఛేదన. మరలా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, మనం ప్రశాంతంగా ఉన్నాము అనుకుంటున్న సమయంలో హిందువుల మీద దాడులు పెరుగుతున్నాయి. చిత్తూరు జిల్లాలో వీకోటలో చూసాం ఇన్సిడెంట్, మచిలీపట్నం దగ్గర పెడనలో చూసాం ఇన్సిడెంట్, మరలా ఇక్కడ మన దువ్వలో చూస్తున్నాం. ఈ విధంగా హిందువుల మీద దాడులు పెరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో హిందువులంతా కూడా ఈ దాడుల్ని ఖండించడానికి పెద్ద ఎత్తున మేము కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం. కాస్త సహనం ఎక్కువ కదా హిందూ సమాజానికి, కాబట్టి మనం ఏం చేసినా చెల్లుతుంది. మనం ఒక సామాజిక వర్గం పేరు మీదో లేదా ఒక పార్టీ నీడలోనో ఏదో విధంగా మనం మరలా బయటకు వస్తాం, వీళ్ళని బెదిరిద్దాం, కేసులు పెడదాం. ఏదైతే లా ఉందో ఆ చట్టాన్ని వాడుకుంటూ దాంట్లో ఉన్న లొసుగుల్ని ఉపయోగించుకుంటూ మిగిలిన వాళ్ళందరినీ భయభ్రాంతులు చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతోంది. ఇది ఆగాలి.
ఇది ఎన్డీఏ ప్రభుత్వంలోనన్నా ఆగాలి. తప్పకుండా ఈ సంఘటనలో పాల్గొన్న అందరి మీద చర్యలు తీసుకోవాలి. ఏదో తూతు మంత్రంగా ఒకళ్ళని అరెస్ట్ చేశాం, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాం అంటే కాదు. వీరికి మద్దతుగా నిలబడిన వాళ్ళు, ఆ సంఘటనలో పాల్గొన్న వాళ్ళు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. ఈ సందర్భంగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సిందే, తగిన చర్యలు తీసుకోవాల్సిందే. ఏదో వెళ్ళొస్తాం, సరదాగా చుట్టం చూపుకి జైలుకి వెళ్ళొస్తాం, 10 రోజుల్లో వస్తాం, మరలా మొదలు పెడతామంటే చట్టం ఏం చేస్తున్నట్టు? అలాగే వీరందరూ కూడా హిందూ దేవాలయం మీదే ఎందుకు పడుతున్నారు? హిందూ కార్యక్రమాలు మాత్రమే అడ్డం ఎందుకు వస్తున్నాయి? ఇది మనం అందరం గమనించాల్సిన విషయం. సంఘటితంగా మనందరం ఎదుర్కోవాల్సిన సమయం కూడా. చక్కగా పీస్ఫుల్గా కార్యక్రమాలు నిర్వహించుకుంటుంటే ఇటువంటి సంఘటనలు జరగటం అనేది అవాంఛనీయం. ముఖ్యంగా ఒక వ్యక్తినే అరెస్ట్ చేశారని తెలిసింది, అద్దంకి వెంకన్న మాత్రమే. అతనితో పాటు వచ్చిన వాళ్ళు, మిగిలిన వాళ్ళని, వీళ్ళు వెనుక ప్రోత్సహించిన వాళ్ళని కూడా హిందువుల మీద దాడి చేయాలన్నా, హిందూ దేవాలయాల మీద పడాలన్నా, ఆ ఆలోచన రావాలన్నా రాబోయే రోజుల్లో భయపడాలి. హిందువులంటే సహనం ఎక్కువ, పిలిచి భోజనం పెడతారు, ఎవరికైనా పిలిచి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ ప్రసాదం పెడతారు, పూజ చేస్తారు, ఆశీర్వదిస్తారు, సమాజం అంతా బాగుండాలని. కానీ కొన్ని శక్తులు మాత్రం సమాజం అందరూ బాగుండాలనే కోరుకునే వారిని ఇబ్బంది పెట్టడమే కార్యక్రమంగా పెడుతున్నారు. ఒకటా రెండా మూడా ఎన్నని చూస్తారు. ఇదే గ్రామంలో ఎన్ని జరిగినాయి, ఇప్పుడు వరకు తీసుకున్న చర్యలు ఏంటి? ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తుంది, ఈ సంఘటనలో పాల్గొన్న వాళ్ళు, వెనకుండి నడిపించిన వాళ్ళు కూడా అందరి మీద చర్యలు తీసుకోవాల్సిందే. దీన్ని మేమందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. మహిళల మీద దాడి చేయడం ఏంటండి? బాటిల్స్ తీసుకురావడం ఏంటండి? దేవాలయ ప్రాంగణంలోకి రావడం ఏంటి? కోలాటం చేయడానికి వీల్లేదు. ఆ కంప్లైంట్లో ఇచ్చాం, తెలుగులో రాసి ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా ఎఫ్ఐఆర్ కాపీ చూడండి. దుర్భాషలు, దేవుడి పాటలు ఏంట్రా ఇక్కడ, సినిమా పాటలు పెట్టండి రా, మీ వాళ్ళతో డ్యాన్స్ వేయించండి రా, ఈ విధంగా మాట్లాడతారా సభ్య సమాజంలో? మనం దీన్ని 2 బాటిల్స్ విసిలారు, 4 రాళ్ళు వేశారు, మైకుతో కొట్టారు అన్నంతగా కాదు. వాళ్ళ ఆలోచన విధానం చూడండి, ఇక్కడ ఏమని దూషిస్తున్నారు? అంత చిన్న చూపు ఏంటి హిందూ కార్యక్రమాలైతే?
మాకు భక్తి ఉంది, మేము నిష్ఠతో కార్యక్రమం చేస్తున్నాం. దేవుడి కార్యక్రమం రోజున దేవుడి పాటలు, అలాగే మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు కదా. ఇంతమంది ఆడవారిని నిన్న రాత్రి భయభ్రాంతులకు గురి చేసిన వ్యక్తి మరలా అతని తరపు వ్యక్తులు ఈ రోజు ఉదయం వచ్చి కేసులు పెట్టొద్దు అని మాట్లాడుతున్నారంటే ఎంత ధైర్యం ఉందో చూడండి. వాళ్లే వస్తారు, రాళ్ళు వేస్తారు, బాటిల్స్ వేస్తారు, కొడతారు. ఇక్కడ వ్యక్తులు గాయపడి చికిత్స చేయించుకుంటుండగా మరలా వచ్చి బెదిరిస్తారు. అంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి? ఇక్కడ వీరందరూ భయపడుతున్నారు. ఎలాగ సార్, మళ్ళీ 4 రోజుల్లో వస్తానంటున్నాడు సార్, ఓపెన్ గానే కత్తేసి తిరుగుతున్నాడు కదా సార్ ఇక్కడ. అంటే ఇంత ఇదిగా భయపెడుతున్నాడు, కానీ మనం తీసుకున్న చికిత్స చేయించుకుంటుండగా మరలా వచ్చి బెదిరిస్తారు. అంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి? ఇక్కడ వీరందరూ భయపడుతున్నారు. ఎలాగ సార్, మళ్ళీ 4 రోజుల్లో వస్తానంటున్నాడు సార్, ఓపెన్ గానే కత్తేసి తిరుగుతున్నాడు కదా సార్ ఇక్కడ. అంటే ఇంత ఇదిగా భయపెడుతున్నాడు, కానీ మనం తీసుకున్న చర్యలు ఏంటి? ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేది, పోలీసు వారు ఇమ్మీడియట్గా మిగిలిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఏం జరిగిందనేది ప్రెస్ మీట్ పెట్టి వివరించాలి. ఏదో చిన్న కార్యక్రమం, ఏదో చిన్న ఇన్సిడెంట్, ఇది చిన్న ఇన్సిడెంట్ కాదు, అనేక ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. మేము దీన్ని చిన్న ఇన్సిడెంట్గా చూడట్లేదు. పనిగట్టుకుని హిందూ సమాజం మీద జరుగుతున్న దాడిగానే చూస్తున్నాం మేము. దుర్భాషలు ఆడటం, బెదిరించటం, ఆడకూతుర్ల మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తారు అక్కడికి వచ్చి. మేము సంయమనంతో వ్యవహరిస్తున్నాం. నిన్న సాయంకాలం నుంచి అనేక మంది పెద్దలతో, అనేక ఆర్గనైజేషన్లతో, అలాగే హిందూ సమాజంతో మాట్లాడుతూ వస్తున్నాం. సంయమనం పాటిస్తూ వస్తున్నాం. చర్యలు తీసుకుంటారని చూస్తున్నాం. కాబట్టి మా సంయమనాన్ని పరీక్షించవద్దని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఉద్దేశపూర్వకంగా జరిగిందంటారా? వెనక నడిపిస్తున్న వ్యక్తులు ఎవరైనా?
పోలీసు వారు ఇన్వెస్టిగేషన్లో భాగంగా దీంట్లో ఉద్దేశపూర్వకంగా జరిగిందా, ముందుగానే ప్లాన్ చేసి ఇక్కడ భజన జరుగుతుంది, ఇక్కడ కోలాటం జరుగుతుంది, ఎదురుగుండా దుకాణం పెట్టారు, ఏం జరిగింది అనేది ఇక నేను చెప్పడం కూడా బాగుండదు, అవతల పక్కన రోడ్డుకి అవతల. కాబట్టి అది పోలీసు వారు ఇన్వెస్టిగేషన్లో తీసుకోవాలి. దీన్ని డెఫినెట్గా ఇదేదో యాదృచ్ఛికంగా జరిగింది, ఏదో ఒక సంఘటన అనడానికి లేదు. ఎందుకని దీనికి హిస్టరీ ఉంది. 2 నెలల క్రితం ఏం జరిగింది, దసరా సమయంలో ఏం జరిగింది, అన్నింటిలో కూడా ఇదే వ్యక్తి ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అంటే వారి పెద్దవారు కట్టడి చేయట్లేదా, పోలీసు వారు తగిన చర్యలు తీసుకోవట్లేదా, ఇలా వదిలేస్తున్నారా హిందువులు కనుక భరిస్తారు అని? ఇది ఎక్కడితో ఆగాల్సిందే, ఆగాలి అని గట్టిగా డిమాండ్ చేస్తాం.
ఇదిగో మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి. గతంలో కత్తి పుచ్చుకుని ఏ విధంగా తెగబడి నరకడానికి ప్రయత్నం చేస్తున్నాడో చూడండి ఈ వ్యక్తి.
అప్పుడు అదే మాట వచ్చేసి నరికేస్తామని ఒక్కొక్కరిని అంటున్నాడండి, చంపేస్తాను అంటున్నాడు. పూర్తి జైల్లోకి వెళ్ళి మళ్ళీ 4 రోజులు వచ్చేస్తాను అంటున్నాడు.
ఇక్కడ వ్యవస్థ బలంగా పనిచేయాలి, అందరికీ పనిచేయాలి, అన్ని వర్గాల వారికి సమాన న్యాయం ఉండాలి. ఇక్కడ రాత్రి వచ్చారు డిపార్ట్మెంట్ వారు కాస్త సర్ది చెప్పడానికి. గొడవ ఎందుకమ్మా పెద్ద చేయటం, మీరే సర్దుకోండి అమ్మా. మేమే ఎందుకు సర్దుకోవాలి ప్రతిసారి? హిందూ సమాజం మాత్రమే ఎందుకు సర్దుకోవాలి? మేమే మీ మాట ఎందుకు వినాలి? పదే పదే మా మీద దాడులు చేయించుకోవడానికా? ఓపెన్గా కత్తి పట్టుకుని తిరిగేవాడిని మీరేం చేయరా? మరలా 4 రోజుల్లో బయటకు వచ్చి మిమ్మల్ని పొడుస్తాను చంపుతాను అంటుంటే వాడిని ఏం చేయరా? మీ మాత్రం శాంతి భద్రతల దృష్ట్యా మీకు సహకరించాలి, మేము చవటాలాగా ఉండాలి, మీకు కావాల్సింది అదేనా? అలా కుదరదు. మేమందరం కూడా మీరు తీసుకునే చర్యల కోసం ఎదురు చూస్తున్నాం. ఇలాగా బరి తెగించి కత్తి పట్టుకుని పగల రోడ్డు మీద తిరిగే వ్యక్తి, మీద పడి నరకడానికి ప్రయత్నం చేసే వ్యక్తి, అతన్ని ప్రోత్సహిస్తున్న వ్యక్తులు అందరికీ శిక్ష పడాల్సిందే. పోలీసు వారు గట్టి చర్యలు తీసుకోవాల్సిందే. ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం, హిందూ సమాజం వైపు హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద దాడులు చేయడానికి, రాళ్ళు వేయటానికి ఆలోచన రావడానికి కూడా భయపడాలి. ఆ విధంగా చర్యలు ఉండాల్సిందే. ఆ విధంగా చర్యలు తీసుకోపోయినట్లయితే మేము రాబోయే రోజుల్లో మా ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది, మేము కార్యక్రమాలు ఏ విధంగా చేయబోతున్నాం అనేది మరలా ఇంకొక ప్రెస్ మీట్లో చెప్తాను నేను. తప్పకుండా పోలీసు వారు ప్రెస్ మీట్ పెట్టి వారు తీసుకున్న చర్యలు, వారు చేసిన ఇన్వెస్టిగేషన్ తప్పకుండా అందరికీ తెలియజేయాలి. ధన్యవాదాలు.